Srikrishna దేవరాయల వారు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న సమయంలో శత్రువుల బెడద ఎక్కువగా ఉండేది. రాజధాని నగరాన్ని శత్రువుల బారి నుంచి రక్షించేందుకు తగిన సలహాలు ఇవ్వమని మంత్రులను, సైన్యాధికారులను కోరారు రాయలవారు. నగరం చుట్టూ ఎత్తైన రాతి గోడను నిర్మించాలని అందరూ అభిప్రాయపడ్డారు. అది రాయలవారికి నచ్చి దాన్ని అమలుపరిచారు. ఒకరోజు రాయలవారు సమక్షంలో సైన్యాధికారి గోడను ఫిరంగి గుళ్ళతో కొట్టించాడు. అయినా గోడకు ఏమీ కాలేదు. ఆ దృఢత్వం రాయలవారికి నచ్చింది. దాంతో శత్రువులు ఎవరూ దీన్ని పగలగొట్టి లోనికి ప్రవేశించలేరు, మన రాజ్య భద్రతకు డోకా లేదు అని ప్రశంసించారు. కానీ ఆ మాటలు ఎందుకో తెనాలి రామలింగడికి అంత రుచించలేదు. ఒకరోజు భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించడానికి మారువేషాల్లో బయలుదేరారు రాయలవారు రామలింగడు. నగరం చుట్టూ కట్టిన గోడ ప్రవేశం ద్వారం దగ్గర కాపలాదారులు ఉన్నారు. రామలింగుడు వారి దగ్గరకు వెళ్ళి, అత్యవసర వ్యాపార పనుల మీద పక్క రాజ్యం నుంచి వచ్చాం, రాయలవారిని వెంటనే కలవాలి అని అడిగాడు. పై అధికారుల అనుమతి లేనిదే లోనికి పంపడం సాధ్యం కాదు అన్నాడు ఆ కాపలాదారుడు. రామలింగుడు పై అధికారులను కలిసి 10 బంగారు నాణాలు లంచంగా ఇచ్చాడు. దాంతో వెంటనే వారిని లోనికి పంపమని కాపలాదారుడితో చెప్పాడు ఆ అధికారి. జరిగింది చూసి ఆశ్చర్యపోతున్న రాయలవారితో, రాజా, అధికారులు లంచగొండులైతే గోడ ఎంత దృఢంగా ఉన్నా ఎలాంటి ప్రయోజనం ఉండదు. నిజాయితీపరులైన అధికారులే మన రాజ్యానికి అసలైన బలం అన్నాడు రామలింగుడు. ఆ తర్వాత నుంచి రాయలవారు అధికారులను నియమించేటప్పుడు శారీరక దారుఢ్యంతో పాటు నిజాయితీని పర్యవేక్షించడం మొదలుపెట్టాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలతో మీ ముందుకు మీ Atlas Telugu channel.